Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో యూనిఫామ్ ప్యాంట్ కటింగ్ అయితే చూద్దాము. ఫస్ట్ 4 ఫోల్డింగ్స్ పైన క్లాత్ని అయితే అడ్జస్ట్ చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకున్నప్పుడు ఫోల్డింగ్స్ అనేటివి మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేటివి మనకి ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఇప్పుడు హైట్ వచ్చి 37, విడ్త్ వచ్చి 35 అండి. ఈ 37 ఇంచెస్లో మనం బెల్ట్ జాయింట్ చేస్తాం కాబట్టి 9 ఇంచెస్ అయితే తీసేస్తున్నాను. తీసేస్తే 28 ఇంచెస్ వస్తుంది. 1 ఇంచ్ ఖర్చుతో కలిపి 29 ఇంచెస్ అయితే మనం హైట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కింది వైపున కాళ్ళు లూస్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. కాళ్ళు లూస్ కోసం 6 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకొని 1.5 ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటున్నాను. కాలు దగ్గర పట్టీ కుట్టుకోవడానికి 3 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హైట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. హైట్ వచ్చి 29 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నానండి. 29 ఇంచెస్ హైటు, కింద పట్టి మడిచి కుట్టుకోవడానికి 3 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాం కదా, మొత్తం 32 ఇంచెస్ అయితే వస్తుంది. దాన్ని ఇలా కిస్తా వైపు మార్కింగ్ చేసుకోవాలండి. నడుము లూస్ వచ్చి 35 ఇంచెస్ అండి. ఈ 35 ఇంచెస్ని టేప్లో ఇలాగా డబల్ ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. 35 ఇంచెస్లో సగం అయితే వస్తుంది. ఇప్పుడు ఆ సగం దగ్గర నుంచి మళ్ళీ టేప్ని ఇలా ఫోల్డింగ్ చేసినట్లయితే 35లో నాలుగో భాగం అనేది వస్తుంది. 8.7 ఇంచెస్ అయితే వస్తుందండి. ఈ 8.7కి ఇంకొక 2 పాయింట్లు అనేటివి కలుపుకొని 9 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనము ప్యాంట్కి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి మనకి ఉన్న క్లాత్ను బట్టి 6, 7 ఎంతన్నా మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇలా ఒక స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు 7 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి కిస్తా పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. కిస్తా పొడవు కోసం నేను 8 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలా స్ట్రైట్గా అనేది మార్కింగ్ చేసుకొని కిస్తా దగ్గర నుంచి కాలు లూస్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి ఇలా క్రాస్గా కలుపుకొని కట్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నట్లయితే ప్యాంటు కింది పార్ట్ అయితే కటింగు కంప్లీట్ అవుతుంది. మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏదన్నా డౌట్ ఉంటే కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, రిప్లై అనేది ఇస్తానండి. ఇప్పుడు ప్యాంట్ కింది పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకొని మిగిలిన పార్ట్లో పైన బెల్ట్ అనేది కట్ చేసుకుందాము. ఈ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా వేసుకొని వెడల్పు అనేది మార్కింగ్ చేసుకోవాలి. 35లో నాలుగో భాగం 8.7 ఇంచెస్.
నేను 9 ఇంచు ప్లస్ 1 ఇంచు ఖర్చుతో కలిపి 10 ఇంచుకి అయితే మార్కింగ్ చేసుకున్నాను. వెడల్పు అయితే 10 ఇంచు కదా. ఇప్పుడు పొడవు అనేది మార్కింగ్ చేసుకుందాము. పై వైపున నాడా దూర్చుకోవడానికి కుట్టుకుంటాం కదా ఫోల్డింగ్ చేసి, దానికోసం 1.5 ఇంచు, అలాగే అక్కడ నుంచి 9 ఇంచెస్ పొడవు, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. టోటల్గా 11 ఇంచెస్కి అయితే పొడవు అనేది మార్కింగ్ చేసుకుంటున్నానండి. అటువైపు కూడా 11 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. వెడల్పు వచ్చి 10 ఇంచెస్, హైట్ వచ్చి 11 ఇంచెస్ అండి. టోటల్గా మొత్తం ఖర్చులతో కలిపి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని బెల్ట్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో ప్యాంట్ కటింగ్ అయితే చూసాం కదా, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friend.